అంటే చేసిన తర్వాత ఏంటంటే స్టార్టింగ్‌లో అంతే <smacks lips> ఎవరికైనా ఫస్ట్‌లో వ్యూస్ రావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత రేజ్ రాదు. ఇప్పుడు ఎంత వస్తున్నాయంటే దాని వెనక ఎంత కష్టం ఉంటదో మనకే తెలుసు.
హ్మ్. హ్మ్.
సో, స్టార్టింగ్‌లో చేసినప్పుడు ఎందుకులే <smacks lips> పెద్దగా ఎళ్ళట్లేదు కదా!
అవును.
దీని హార్డ్ వర్క్ తెలుసు. ఎందుకంటే ఫోర్ ఫైవ్ అవర్స్ నువ్వు మీరు అలా దాని మీద ఉండిపోవాలి.
అవును. హ్మ్. హ్మ్.
సో, దాని హార్డ్ వర్క్ మనకు తెలుసు కాబట్టి, సో, ఎందుకులే ఇది వర్కౌట్ అవ్వదేమో అని అనిపించిందా ఎక్కడైనా?
హ్మ్. ఆహ్, వర్కౌట్ అవ్వదంటే కొన్ని స్టార్టింగ్ పెట్టినప్పుడే వర్కౌట్ అయిపోయినాయి.
హ్మ్.
అది నాకు లక్కో ఏమో తెలీదు గానీ, అప్పుడు అందరికి అది కొత్తగా అనిపించిందది.
అదృష్టం కలిసొచ్చింది. ఆ! యెస్. ఫస్ట్
ఇప్పుడు నార్మల్ ట్రోల్స్, మీమ్స్ అంటే ఫోటో పెట్టి మేనేజ్ చేస్తున్నారు.
హ్మ్.
నేనేంది సినిమాలో ఉన్నట్టు యాక్ట్ చేస్తున్నా కాబట్టి అందరు అందరికి కొత్తగుందది.
హ్మ్.
కొత్తగా ఉండేసరికి అది బాగా క్లిక్ అయింది. బాగా మీమ్స్‌లో గాని వైరల్ బాగా వైరల్ చేశారు. సో, వర్కౌట్ అవుతుందని చెప్పి నాకు స్టార్టింగ్ చేసిన వీడియోస్‌కే ఓకే. మనం చేయగలుగుతాం. ఇది మంచిగా ఉంటది. కంటెంట్ బావుంటది. ఎవరు చేయలేదు ఇప్పుడు మనం చేస్తే ఇంకా బాగా సక్సెస్ అవుతాం అని చెప్పి అప్పటి నుంచి స్టార్ట్ చేశాను.
హ్మ్.
వరుసగా డైలీ పెట్టుకుంటూ వచ్చాను వీడియోస్.
కంటిన్యూ.
అన్ని మిలియన్స్, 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 మిలియన్స్ బాగా వచ్చాయన్నమాట.
హ్మ్.
సో, ఒక్కసారిగా నాకు సిక్స్టీ కే సబ్‌స్క్రైబర్స్ సడెన్‌గా ఒక ఫైవ్ లాక్స్ సబ్‌స్క్రైబర్స్.
హ్మ్.
సో, అలా వచ్చారనమాట.
సూపర్.
సో, ఆహ్, అలా ఫస్ట్ స్టార్టింగే నాకు వ్యూస్ చాలా బాగా వచ్చాయి.
హ్మ్.
అలా చేసుకు హ్మ్.
ఫస్ట్ వీడియో ఫస్ట్ వీడియోనే వైరలా?
ఫస్ట్ వీడియోనే.
హ్మ్.
ఫస్టు ఏది అదే 'రాధేశ్యాము' ఈ trending movies 'Baahubali', 'triple R' ఏయైతే పాన్ ఇండియా మూవీస్ ఉన్నాయో వాటిని టార్గెట్ చేశా.
హ్మ్. ఆ! హ్మ్.
సో, వాటిలో ఉండే వీడియోస్‌కి ఆహ్, సీరియస్ సీన్స్‌లో కామెడీ చేద్దాం అని చెప్పి సీన్స్ తీసుకొని చేశాననమాట.
హ్మ్. హ్మ్.
సో, అప్పుడే అప్పటి నుంచి అది చేసుకుంటూ వచ్చాను. అంతకుముందు నార్మల్ వీడియోస్ ఇవి కాదు.
హ్మ్.
అప్పుడు వ్యూస్ ఏం రాలేదు బ్రో.
హ్మ్.
అప్పుడు నార్మల్ వ్యూస్ రానప్పుడు నేను చెప్పాను కదా ఇందాక.
హ్మ్.
ఏ దీన్ని కాకపోతే ఏం కాదు నెక్స్ట్ వీడియో చేసుకుందాం అనే ఇదితోనే చేస్తుంటా. ఇప్పుడు కూడా ఏదైనా వ్యూస్ రాకపోయినా ఏం కాదు నెక్స్ట్ వీడియో చేసుకుందాం అనే ఇదితో ఉంటాం.
హ్మ్. ఆ! కానీ రావని ఉండదు. ఎందుకంటే నువ్వు అలాంటి ట్రెండ్ టాపిక్‌ని పట్టుకుంటావు.
<chuckles> ఆ!
ఆటోమేటిక్‌గా వాళ్ళే తీసుకెళ్తారు.
యాహ్! యాహ్!
కానీ కొన్ని కొన్ని ఆహ్, మనం ఫన్ వేలో చేస్తాను.
హ్మ్.
అది మనకి తెలుసు, చూస్తున్న ఆడియన్స్‌కి తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ కొంతమంది ఫ్యాన్ బేస్ ఉంటారనమాట.
అవునవును.
సరే కించపరుస్తున్నారన్నట్లు లేకపోతే కొంచెం డిఫరెంట్‌గా మాట్లాడతారు. సో, అలాంటివి ఏమైనా వచ్చాయా?
హ్మ్.
ఫేస్ చేసారా?
వచ్చాయి.
హ్మ్.
నేను సెకండ్ ఛానెల్ పెట్టింది ఓన్లీ షార్ట్స్ కోసం.
హ్మ్.
సో, షార్ట్స్ పెట్టడం వల్ల ఇంకా రీచ్ మన కొత్త వేరే వాళ్ళకి బాగా రీచ్ అవుతాయన్నమాట. లాంగ్ వీడియోస్ కంటే షార్ట్స్ పెట్టే వాళ్ళకి పచ్చి బూతులు తిడతారు కామెంట్స్‌లో.
హ్మ్. షార్ట్ వీడియోస్ అవును. ఆ!
అట్లా చాలా వచ్చాయి నాకు.
ఓహ్!
ఏ మా హీరో జోలికి రావద్దు, మా హీరో జోలికి రావద్దు, కామెంట్ వేరే జోలి వేరే హీరో నేను ఏ హీరో మీద చేసినా అదే అంటారు కామెంట్. అల్లు మీద చేసినా చేస్తారు, ప్రభాస్ మీద చేసినా అదే చేస్తారు.
హ్మ్. హ్మ్.
కానీ నేను పట్టించుకోను. నేను అవాయిడ్ చేస్తా అంతే. అయ్యో! జస్ట్ ఫన్ కోసం చేసా. జ జనాలకు తెలుసు అది ఫన్ కోసమే చేస్తున్నా. ఎవరిని ఇది ఆళ్ళని కించపరచాలని కాదు, ఇంకేమని కాదు.
అవును. అవును.
ఫన్ కోసం చేసా, నవ్వండి, నచ్చకపోతే వదిలేయండి. అనే ఇదితోనే నేను అవాయిడ్ చేస్తాను తప్ప పట్టించుకోను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
పట్టించుకోలేదు.
కానీ స్టార్టింగ్‌లో అయితే
స్టార్టింగ్ కాదు. ఒక మధ్యలో ఒక స్టార్ట్ చేసిన ఒక రెండు, మూడు మంత్స్ తర్వాత కొంచెం బాగా ఫేమ్ వచ్చిందనే టైంలో ఇలాంటి కామెంట్స్ వచ్చాయన్నమాట.
హ్మ్.
బ్యాడ్ కామెంట్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అలాంటివన్నీ రిమూవ్ చేసేస్తుంటా, పట్టించుకోను, అవాయిడ్ చేస్తుంటా. వాళ్ళే కామ్ అయిపోతారు.
హ్మ్. అంటే వాళ్ళ అంటే జనరల్‌గా నీ టాపిక్ అర్థం కాక లేకపోతే వాళ్ళ మీదున్న పిచ్చి ప్రేమ వల్లంటావా?
ఆ! అదే రెండు అయ్యుండొచ్చు.
ఆ!
అర్థం కాకుండా అర్థం ఎంతది, కానీ వాళ్ళ మీద ఆ హీరో మీద ఈ విధంగా నెగిటివ్ అయిపోతాడు, ఇతను ఏంది మా ఫ్రెండ్ మా హీరోని ట్రోల్ చేస్తున్నాడు అనే ఇదితో బ్యాడ్ కామెంట్ చేస్తాడు.
ఆ! హ్మ్.
కానీ అంత సీరియస్ అవ్వలేదు, ఏది ఏ ఒక్క మ్యాటర్ కూడా సీరియస్ అవ్వలేదు.
హ్మ్. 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 బట్ అంటే నీ వీడియోలు చూసినోళ్ళందరూ నవ్వుకుంటారు కాసేపు.
యాహ్!
ఫ్యామిలీ అంతా హ్యాపీగా నవ్వుకునే వీడియోస్ అనమాట.
హ్మ్.
అబ్బా!
హ్మ్.
ఏం చేశాడా కాసేపు <tsk> అంటే ఇప్పుడు మనం ఉన్నది ఎక్కువ షార్ట్స్ కాలంలోనే ఉన్నాం. ఫుల్ వీడియోకి ఎక్కువ లేదు.
హ్మ్. హ్మ్.
షార్ట్సే చూస్తాం.
అవునవును. అవును.
సో, ఖాళీ దొరికినప్పుడల్లా రీల్సు, ఆ షార్ట్స్ చూస్తాం. అలాంటప్పుడు కొంచెం ఫన్ వేలో అనిపించిదనమాట మీది.
హ్మ్.
చాలా క్యూట్‌గా ఉన్నాయి.
<chuckles> Thank you.
హ్మ్.
Thank
and ఇంకోటేంటంటే జనరల్‌గా ఆహ్, ఫ్యామిలీ వరకు వస్తే సో, కొంచెం పర్సనల్ అయిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
ఆహ్, బీటెక్ చేసావు సూపరు.
యాహ్! బీటెక్.
ఆహ్, ప్రతి ఒక్కరు ఏమనుకుంటారంటే మంచిగా చదువుకోవాలి, ఉద్యోగం చేయాలి.
హ్మ్.
మన సైడ్ ఎక్కువ ఉద్యోగమే అంటారు.
హ్మ్. హ్మ్. అవునవును.
సో, మీ ఫ్యామిలీ కూడా మీ మదర్ గారు చాలా సపోర్ట్. అంటే జాబ్ చెయ్యు, లేకపోతే గవర్నమెంట్ జాబ్ చెయ్యి అలాంటివేమి ఉన్నాయా?
యాహ్! హ్మ్. ఉన్నాయి. స్టార్టింగ్ ఉండింది.
హ్మ్.
బీటెక్ చదువుతున్న టైంలోనే నువ్వు హ్మ్, వీడియోస్ అప్పుడు టైమ్స్ ఆ టైంలో నేను వీడియోస్ చేసేవాడిని.
హ్మ్. హ్మ్.
YouTube videos.
హ్మ్.
సో, తిట్టేది అప్పుడప్పుడు నన్నమ్మ.
హ్మ్.
ఎందుకురా వీడియోస్ ఏంది ఏమొస్తది దానివల్ల ఏమైనా ఫుడ్ వస్తది, ఏమైనా వస్తది అని తిడుతుంటది నన్ను.
హ్మ్. హ్మ్.
అప్పటికి నాకు యూట్యూబ్‌లో నుంచి మనీ రాలేదు, ఏం రాలేదు.
ఏం రాలేదు. అవును.
సో, తిడుతున్నా ఏ పట్టించుకునేది కాదు.
హ్మ్.
ఒక టైంలో బీటెక్ కంప్లీట్ అయిపోయింది. బీటెక్ కంప్లీట్ అయ్యే టైం ఆ ఇయర్ ఫోర్త్ ఇయర్ అయితే ఫైనల్ ఇయర్ అయితే ఉందో ఆ టైంలో నేను రీచ్ వచ్చింది బాగా నాకు.
హ్మ్. హ్మ్.
యూట్యూబ్‌లో ఫ కొంచెం వైరల్ వైరల్ అవ్వడం, వీడియోస్ ట్రెండ్ అవ్వడం.
అవును.
సో, నేను ఎక్కువ మంది తెలవడం స్టార్ట్ అయింది.
ఫైనల్ ఇయర్‌కొస్తారు. హ్మ్.
సో, అప్పటి వరకు మా అమ్మ ఆహ్, చదువు, జాబు, నెక్స్ట్ జాబ్ చేయాలి అనే ఇదితోనే ఉన్నింది.
హ్మ్.
సో, ఎప్పుడైతే ఆ వైరల్ హబ్ ఛానల్ ఆహ్, వచ్చి ఇంటర్వ్యూ చేశారో వాళ్ళు చెప్పారనమాట.
వచ్చారు. ఆ! ఆ!
హ్మ్. మీ అబ్బాయి మంచిగా ఫేమ్ అవుతాడు.
హ్మ్.
మీరు పంపించండి హైదరాబాద్‌కి.
హ్మ్.
సో, యాక్టర్‌గా గాని ఏదో ఒక రకంగా అతను అవ్వగలుగుతాడు అని చెప్పి, ఇతని మీద జాబ్ ప్రెషర్ ఇట్లాంటివి ఏం పెట్టబాకండి.
హ్మ్.
అతనికి నచ్చింది చేయమండి అని చెప్పేసరికి మా అమ్మ అప్పుడు ఓకే.
సో హ్మ్. హ్మ్.
మా అమ్మకి అర్థమైంది. ఓకే. మా కొడుకు మంచిగా అవుతాడు అని చెప్పి.
అవును.
సో, అప్పటినుంచి నేను ఏం చేసినా సో, సపోర్ట్ చేసేది.
సూపర్. సూపర్.
సో, వీడియోస్ చేసినా అడ్డుపడేది కాదు.
హ్మ్.
ఎప్పుడు ఏం చేసినా అడ్డుపడేది కాదు.
అర్థమైపోయిందక్కడ.
ఆ! సో, అక్కడే
అప్పుడు అప్పుడు ఆ డైలాగ్ ఉంటది. నా రా నా కొడుకు ఎక్కడున్నా రాజే.
<laughs> ఆ! అది మా అమ్మకి బాగా ఇష్టం ఆ డైలాగ్ గూడా.
అంతే కదా! ఆ!
ఆహ్, అట్లా సపోర్ట్ చేసేది మా అమ్మ మా అమ్మ, మా అక్క.
హ్మ్. ఫ్యామిలీ ఎంతమంది?
మా నాన్న లేరు గానీ, మా నాన్న చనిపోయారు.
ఆ! అదే.
నేను ఫిఫ్త్ క్లాస్‌లో ఉన్నప్పుడు హార్ట్ అటాక్‌తో చనిపోయారు.
హ్మ్.
ఆహ్, మా నాన్న పెయింటర్ అనమాట.
హ్మ్.
మా మా మేము ఉండే ఊర్లో నేను ఆన్‌లైన్‌లో ఫేమ్ అయితే మా నాన్న ఆఫ్‌లైన్ ఫేము. సో, చాలా తెలుసనమాట చాలా మందికి.
సో, ఆ ఆశీస్సులే కలిసొచ్చినాయి అనుకోవచ్చు.
యాహ్! హ్మ్.
అంతే కదా!
అంతే.
సో, ఎంతమంది మీరు సిబ్లింగ్స్?
నేను, మా అక్క.
హ్మ్.
మా అక్కకి రీసెంట్‌గా పెళ్లయింది లాస్ట్ ఇయర్.
హ్మ్.
సో, వాలంటీర్‌గా చేసింది. ఆంధ్రప్రదేశ్ వాలంటీర్.
హ్మ్.
సో, ప్రస్తుతం అక్కడే అసలు మా మా ఊరు పక్కన సూళ్లూరుపేటలో సెటిల్ అయింది.
సో సో, నె నెక్స్ట్ మ్యారేజ్ నీకే అయితే.
ఎహ! నాకింకా టైం ఉంది.
<laughs> అందరూ అదే అంటారు కదా!
నాకింకా ఆ! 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 అదే అంటుంటారు.
నెక్స్ట్ నీకే కదా! నెక్స్ట్ నీకే కదా! సో
ముందు కెరీర్ సెటిల్ అయితే ఇంకా మంచిగా సెటిల్ అయిన తర్వాత అప్పుడు చూసుకుందాం ఏదైనా.
హ్మ్. కానీ లవ్ మ్యారేజా? అరేంజ్ మ్యారేజా?
ఏమో బ్రో ఇప్పుడు ఎందుకు బ్రో అయన్నీ?
<laughs> అంటే జనరల్‌గా ఆహ్, హానెస్ట్‌గా మాట్లాడుకుందాం.
<chuckles> ఆ! ఆ!
చాలా ప్రపోజల్‌లు వస్తున్నాయంట. సో, ఏంటి దాని దాని మ్యాటర్ దాన్ని కూడా చెప్పేయి. వి ఎఫెక్ట్‌లో కట్ నీకు.
అయ్యేం బ్రో. నా నా పనేంది ఇంట్లో నిద్ర లేయడం, గ్రీన్ స్క్రీన్ స్క్రీన్ సెటప్ పెట్టుకోవడం, ట్రైపాడ్ స్టాండ్ పెట్టుకోవడం, వీడియో తీసుకోవడం, ఎడిట్ చేసుకొని పనుకొని నిద్రపోవడం అంతే.
హ్మ్. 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 అంటే ఆళ్ళు వాళ్ళ మెసేజ్‌లే చూడవా?
ఏం లేవు. ఏ మెసేజ్‌లు?
లేవు కాదు. వా వాళ్ళ గ్రూ ఇన్‌స్టాలో వాళ్ళు పెట్టిన మెసేజ్‌లు.
ఎవరు మెసేజ్‌లు? అబ్బే! అందరూ అబ్బాయిలే. అన్న కైన్ మాస్టర్ పెట్టన్న, కైన్ మాస్టర్ అయ్యే వస్తాయి మెసేజ్‌లు, ఇంకేం ఉండవు.
ఆ!
లింక్ పెట్టన్నా, లింక్ పెట్టన్నా అయ్యే అవి తప్ప ఇంకేం రావు బ్రో మనకు.
హ్మ్. సో, అంటే ఫ్యూచర్‌లో అనుకుంటాం కదా! ఒక లవ్ మ్యారేజ్ చేసుకోవాలి.
హ్మ్.
లేదంటే ఇలాంటి అరేంజ్ మ్యారేజ్ చేసుకోవాలి అని ఒక ఇది ఉంటది కదా!
ఆహ్, మాక్సిమం లవ్ మ్యారేజే చేసుకోవడానికి ట్రై చేస్తా.
హ్మ్. సో, పడి <laughs> నీకు పడనోళ్ళు ఎవరుంటారు భయ్?
పడితే, ఎవరైనా పడితే. లే చూడాలి. ఇప్పుడు దాని మీద కాన్సంట్రేషన్ ఫస్ట్ గోల్, తర్వాత గర్ల్.
హ్మ్. ఆ!
యాహ్!
అమ్మని అమ్మ గట్టిగా తగిలింది.
<chuckles>
ఫస్ట్ గోల్ నిజంగా ఇదైతే అందరికీ తగులుతది.
యాహ్!
సో, ఫస్ట్ గోలే ఉండాలి. తర్వాత గాళ్ళు ఆటోమేటిక్‌గా వస్తారని.
హ్మ్. వస్తది.
సో, అది ఓకే. అంటే డైరెక్టర్‌గా ఆహ్, మీరు అనుకున్నావు స్టార్టింగ్.
హ్మ్. హ్మ్.
సో, వెళ్తున్న ప్రాసెస్‌లోనే ఇప్పుడు కట్ చేస్తే మూడు సినిమాలకి యాక్టర్.
హ్మ్. యాహ్!
ఇంకా ర- వస్తాయి అంటే two thousand twenty five నీదే నీదే ఇంకా బ్యాక్ టు బ్యాక్ వస్తూనే ఉంటాయి.
ఇరవై ఐదు ఇరవై ఐదులో ఆహ్, రెండు స్క్రీన్స్ వస్తాయి. ఆ! వస్తాయి.
సో, యాక్టర్‌గా వచ్చావు.
యాహ్!
సో, ఎలా ఉంది ఆ డైరెక్షన్? నీ వరల్డ్ వేరు, ఇక్కడ వచ్చే ప్రపంచం వేరు.
హ్మ్. నేను ఫస్ట్ మూవీ షూటింగ్ చూసి షాక్ అయిపోయా.
హ్మ్.
అంటే నేను అప్పటి వరకు అంత స్కేల్‌లో చూడలేదు. నేను షార్ట్ ఫిల్మ్స్ అంటే మా ఇంట్లో కూడా మే పెద్ద కెమెరాలు కాదు.
అది. ఆ!
ఫోన్‌లోనే తీసేది నేను కూడా.
అది.
ఫోన్‌లో తీసేది ఒక రింగ్ లైట్ ఉంటది.
హ్మ్.
దాంతో షార్ట్ ఫిల్మ్ చేసేది.
హ్మ్.
చిన్న పేపర్ మీద రాసుకొని డైలాగ్స్ చేపిచ్చి చేపిచ్చేది.
హ్మ్. హ్మ్.
నేను ఫస్ట్ సినిమా వచ్చి దాని వర్కింగ్ టైటిల్ వచ్చి 'the volunteers'.
Okay.
అది తెలుగు, తమిళ్ లాంగ్వేజ్‌లో రిలీజ్ అవుద్ది. మన యాక్టర్స్ కాదు. తమిళ్ యాక్టర్ వెట్రి బ్రో అని, మలయాళం యాక్టర్ హీరో నందు బ్రో అని, నేను సీతమ్మ అందాలు రామయ్య చిత్రాలు సినిమా ఉంది కదా!
హ్మ్. హ్మ్. ఆ!
లాస్ట్ దానిలో హీరోయిన్ ఉంది కదా!
ఆ! హ్మ్.
ఆర్తన బిను అని.
అవును.
సో మేము నలుగురం four main characters, full length character. First movie నాకు ఫుల్ లెంత్ క్యారెక్టర్ వచ్చింది.
super. సూపరు.
కమెడియన్. సో మాక్సిమం డైలాగ్స్ అన్నీ నాకే ఉంటాయి.
హ్మ్.
సో మంచి రోల్ పడింది నాకు. అది అది సినిమా మొత్తం షూటింగ్ అయిపోయింది. ఇయర్‌లో రిలీజ్ అవుతుంది ఖచ్చితంగా.
హ్మ్.
సో అది ఫస్ట్ షూటింగ్ షూటింగ్ చూడంగానే నాకు దిమ్మ తిరిగింది. వామ్మో! వీళ్ళందరిని మేనేజ్ చేయాలా డైరెక్టర్ అంటే.
ఇ ఇన్నున్నాయా?
నాకు డైరెక్టర్ అంటే అప్పుడు వరకు జస్ట్ ఊరికే okay camera action, okay scene ఉంది మంచిగా వస్తుంది అంతే అనుకున్నా.
<laughs> action. <chuckles>
కానీ ఒక చాలా డిపార్ట్మెంట్స్‌ని కంట్రోలింగ్ చేయాలి.
హ్మ్. Art department, camera department ప్రతి లైటింగ్స్.
ఆ! Art department, కెమెరామ్యాన్ డిపార్ట్మెంట్, మా కెమెరాస్ చూస్తుంటే భయం వచ్చేసింది నాకు.
హ్మ్.
ఇంత పెద్ద కెమెరాలు ఎంతమంది మోసుకొని పోతుంటారు, ఐదు ఆరు మంది స్పీడ్ చేస్తుంటారు దాన్ని.
హ్మ్.
సో నాకు భయం వేసింది ఫస్ట్ టైం ఒక డైరెక్టర్ అవ్వాలంటే ఇదంతా నేర్చుకోవాలా మనకు అని.
హ్మ్.
సో ఆహ్, అది నా ఫస్ట్ ఎక్స్‌పీరియన్స్. షూటింగ్ అంటే ఏంది, మూవీ షూటింగ్ అంటే ఇలా ఉంటది.
హ్మ్.
అప్పుడు నేను ఏ షూటింగ్ చూడలేదు.
ఓకే. మన షూటింగ్‌కి, ఆ షూటింగ్‌కి డిఫరెంట్.
ఆ! <chuckles> మన షూటింగ్ అంటే ఎవరు ఉంటారు, మనం ఒకటే ఉంటాం, వీడియో తీసుకుంటే అయిపోద్ది.
ఓకే.
కానీ సినిమా అంటే చాలా మంది ఉంటారు.
హ్మ్.
పైగా ఫస్ట్ సీను ఎట్లాంటి ఎక్స్‌పీరియన్స్ అంటే నాకు, నా నార్మల్ నేను వీడియోస్ నేను మా ఇంటికాడ చేస్తున్నప్పుడు నేను ఒక్కనే చేసుకుంటా యాక్టింగ్.
హ్మ్. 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 హ్మ్.
ట్రైపోడ్ స్టాండ్ పెట్టుకొని ఇలా ట్రైపోడ్ స్టాండ్ పెట్టుకొని కెమెరా పెట్టుకొని నేను ఒక్కనే యాక్టింగ్ చేస్తా.
హ్మ్.
ఎవరైనా వచ్చి చూస్తే నాకు సిగ్గు, యాక్టింగ్ తెలియదు కదా, నాకు భయం. ఎందుకే ఇంటర్వ్యూ రాంది నేను.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.